Audio Jungle.
నమస్కారం అండి. నా పేరు వంగ వెంకటేశ్వర్లు, జనగామ జిల్లా లింగాలఘనపూర్ మండల్ వనపర్తి గ్రామం అండి. అయితే నేను 15వ ఏటనే నాకు ఈ సాంస్కృతిక కళలు అంటే చాలా మక్కువగా ఉన్నాయండి. అప్పటి నుండే బుర్రకథలు, కొన్ని పాటలు, జానపద గీతాలు ఇలాంటివి వాటితో మేము ఎక్కువగా సంస్కృత కార్యక్రమాలు నిర్వహించడానికి కొంతమందిని సమీకరించి ఒక సంస్థను ఏర్పాటు చేసినామండి. దాదాపు 15 మందితో, ముందుగా ఒక 15 మందితో కళాభారతి కల్చరల్ అసోసియేషన్ అని ఏర్పాటు చేసి చుట్టుపక్కల గ్రామాలలో కూడా అప్పట్లో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి స్కూల్లో ఏర్పాటు చేసేవారు. అయితే మేము పోటీలకు పోయి అక్కడ గెలుపొందడం వలన ప్రశంస పత్రాలు, ప్రైజులు ఇలాంటివి పొందడం వల్ల మాకు ఉత్సాహం కలిగి ఇంకను కొంతమంది మా యొక్క కార్యక్రమాల ఎడల మంచి భావన కలిగి వచ్చి ఈ మా కళాభారతి కల్చరల్ అసోసియేషన్లో జాయిన్ అయ్యి దాదాపు 25 మంది సభ్యులతోని చేస్తూ ఉండగా ఉండగా అలాగే మాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంది, మనం ఈ మామూలుగా నాటికలు, చిన్న చిన్న జానపద గీతాలు ఇలాంటివి పర్ఫెక్ట్గా పాడుతున్నాం కదా, మరి పౌరాణికమైనటువంటి నాటికలు.
ఓరి మాయా జూత దుశ్శాసన, ఆహా, నీ యొక్క దురాక్రమాలు ఎన్నాళ్ళు చెల్లిస్తాయి? లేదు లేదు, ఇప్పుడే నీకు బందీ అని చేస్తాను. మాయా జూత. కురువృద్ధ పాండవులనే చూచుచుండా మదోద్ధతుడై ద్రౌపదిని చేసిన ఘనుండు దుశ్శాసనుడు. లోక భీకరలీలను మదించి తద్వైర వక్షస్థల రక్తాగ నిర్గర నిర్వీపతి చూచుచుండా హరినాస్వాదింతు నుగ్రాంతిగా. ఒరి దుశ్శాసన, ఇది ఈ నా ప్రతిజ్ఞ చెల్లించనిచో పితృపితామహుల గతి తప్పిన వాడనవుతాను. పాంచాలి, ఈ దుష్ట దుశ్శాసని కరమును తాకిన నీ పొరలు అతని రక్తపు దారులతో తడిపి నేను ముడివేస్తాను. ఆహాహాహా.
రామాంజనేయ యుద్ధంలో నారదుని పాత్ర చాలా గొప్పదండి. మొదటి నుండి చివరి దాకా నారదుని పాటలు అనేకం, మళ్ళీ పద్యాలు వచనాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. దాంట్లో మచ్చుకు ఒక పాట వినిపిస్తాను.
ఆ కృష్ణ పరంధామ, నీ లీలలు ఎంతగాని పొగడదు, నీ యొక్క మహిమలు ఏమని చాటదు. మేము నిమిత్త మాత్రమే, అంతా చేసేది మీరే. నీ యొక్క లీలలు మాకేం తెలుసునయ్యా పరంధామ.
తెలియగలేరే తెలియగలేరే నీ లీలలు, తెలియగలేరే నీ లీలలు, కలహములంటారేలా నా నటన, తెలియగలేరే నీ లీలలు, కలహములంటారేలా నా నటన, తెలియగలేరే నీ లీలలు. దేవతలైనా అసురులకైనా, దేవతలైనా అసురులకైనా సంతాపమదినే పాపల వలన, సంతాపమదినే పాపల వలన, పాప విమోచన కృష్ణ, పాప విమోచన చూపుము కరుణ, తెలియగలేరి నీ లీలలు, తెలియగలేరి నీ లీలలు, కలహములంటారేలా నా నటనా, కలహములంటారేలా నా నటనా, తెలియగలేరి నీ లీలలు, తెలియగలేరి నీ లీలలు.
సత్యహరిచంద్రుడు వారణాసి ఘట్టంలో సత్యహరిచంద్రుడు కాశీకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి భక్తికి గురై తమ సతీమణితో సహా విన్నవించుకుంటాడు.
దేవి, కష్టములెప్పుడునను పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించింది. ఈ వారణాసి భక్తయో
పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవకరాశి భవదురిత శాస్త్రవకరాశి వారణాసి స్వర్ణవీకట సంవాసి వారణాసి. దేవి స్వర్ణవీకట సంవాసి వారణాసి. ఈ పుణ్యక్షేత్రమైన వారణాసి స్వర్ణవీకట సంవాసి వారణాసి పావన క్షేత్రముల వాసి పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ ఏమి ఈ ప్రకృతి? ప్రకృతి చాలా విచిత్రమైనటువంటిది. ప్రకృతి చాలా విచిత్రమైన ప్రకృతి. ఇది ఒక విచిత్రమైన ప్రకృతి, విచిత్రమైన ప్రకృతి. ఈ చోటనే, ఈ చోటనే ఎట్టి భూలేలు రాజేంద్రుల అధికార ముద్రికల్ అంతరించే. ఈ చోటనే సత్కవీంద్రుని కమ్మని కలలు నిప్పులలోన కరిగిపోయే. ఈ చోటనే ఆ లేత ఇల్లాలి, లేత ఇల్లాలి నల్లపూసల చౌడు గంగలో కలిసిపోయే.
ఇచ్చోటనే సత్కవీంద్రుడి కమ్మని కలము నిప్పులలో కరిగిపోయే. ఇది పిశాచంబులతో నిట్టాలేచనుండు గజ్జ కదలించి ఆడు రంగస్థలం ఇది. పిశాచంబులతో నిట్టాలేచనుండు గజ్జ కదలించి ఆడు రంగస్థలం ఇది. ఇది మరణదూత తీక్షణమై దృష్టులయ అవని.